మా ఊరు నుంచి 430 kilometers దాటి 8 hours journey చేసి మరీ వచ్చాము ఈ టెంపుల్ కి. ఇన్ని రోజులు videos అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఇదే, ఎందుకంటే మేము టెంపుల్ కి వెళ్ళాము. మార్నింగ్ నుంచి జర్నీ చేసి చేసి నైట్ ఒక్కసారిగా టెంపుల్ గోపురం చూస్తే మార్నింగ్ నుంచి పడిన కష్టం మొత్తం పోయింది. అసలు మేము వెళ్ళిన టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ రంగనాథ్ స్వామి టెంపుల్, tamilnaduలో ఉంటుంది. ఇంకా జర్నీ చేసి ఫుల్ అలసిపోయాం కదా, ఇంకా నైట్ ఫుల్ గా నిద్రపోయి ఇంకా మార్నింగ్ 7:30 ఆ టైంలో ఇంకా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్ కి బయలుదేరిపోయాము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. నియర్లీ చూడడానికి 1 డే పడుతుంది మనకి, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ కి వచ్చేసి నేను శారీ కట్టుకొని వెళ్ళా. టెంపుల్ కి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఏనుగు కనిపించింది. కుషమకు బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామని చెప్పేసి ఇంకా వెంటనే ఏనుగు దగ్గరికి వెళ్ళిపోయా. కానీ ఇక్కడ ఏనుగుని భలే ట్రైనింగ్ చేశారు. డబ్బులు ఇస్తే గానీ ఏనుగు అసలు బ్లెస్సింగ్స్ ఇవ్వడం లేదు. ఇంకా డబ్బులు తీసుకొని తొండం దగ్గర పెడితే అప్పుడు బ్లెస్సింగ్స్ ఇచ్చింది. ఇంకా ఈ టెంపుల్ గురించి తెలుసుకోవడానికి చాలా విషయాలే ఉన్నాయి. అసలు టెంపుల్ ఎలా ఉంటుంది, అసలు లోపల ఏ స్వామి ఉంటారు, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్ట్ 2 కావాలంటే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి.